ప్రతిరోజు ఒకసారి నాకు మాకు ఓటిచ్చారు కదా మా ఇష్టారాజ్యాంగం అయితే పరిపాలిస్తాం మాకు చట్టం లేదు మాకు రాజ్యాంగం లేదు మా ఇష్టమైన రీతిలో దొరుకుతుందని ఆలోచన చేస్తే ఆ రకంగా జరుగుతుంది చట్టానికి ఎక్కడా కూడా గౌరవం లేదు రాజ్యాంగం అంటే అసలు ఆలోచన లేదు చట్టపరంగా ఇది ఆలోచన చేయట్లేదు మాక్ స్వాతంత్రం లేదు పత్రిక స్వేచ్ఛ లేదు నిస్తారాజ్యంగా ఉంది నేను ఎందుకు మాట్లాడుతాను ఎన్నో ఉద్యోగ ఎన్నో సందర్భాలు జరిగాయి ఈ పద ఈ పదహారు నెలల పద్దెనిమిది నెలల కాలంలో కానీ నిన్న మొన్న రాత్రి జరిగిన సంఘటన చూసుకుంటే మా వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి స్పోక్స్ పర్సన్ మాట్లాడుతుంటే ఆయన్ని తీసుకుపోయి ఉదయం ఇంటికి వెళ్ళి పోలీసు వెళ్ళి ఆయన్ని అనంతపురం జిల్లా తీసుకెళ్లి గొంతకల్ తీసుకెళ్లి అక్కడ రాత్రి ఉంచి వివిధ రకాల వివిధ రకాలైన ప్రశ్నలు వేసి రాత్రి అరెస్టు చూపట్టాం తదుపరి గారు వచ్చి ఓ రెండు చీబాట్లు పెట్టిన తర్వాత వారిని వారిని పిలిచిపెట్టిన సందర్భాన్ని ఒకసారి గుర్తిస్తున్నా మేము పత్రికా ముఖంగా అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని పోలీసు వ్యవస్థను కూడా అడుగుతున్నాను ఆయన ఏం మాట్లాడాడు ఏదైతే పది రోజులుగా రాష్ట్రంలో వచ్చి చర్చ చర్చ ఏదైతే జరుగుతుందో తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన అంశాల్లో పరకామిన అంశంలో ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించిన వ్యక్తి వచ్చి మన వచ్చి చనిపోవడం రైల్వే పట్టాల మీద శవం ఉండడం దాన్ని వచ్చి అధికార పార్టీ హత్యని కాదు మా అది చనిపోయింది ఆత్మహత్యని ప్రతిపక్ష పార్టీగా మా తాలూకా ఉద్దేశాన్ని మా భావాన్ని మా అధికార ప్రతినిధి వచ్చి మా స్ఫూర్తని చెప్తే ఆయనొచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్తారా ఇదే ప్రజాస్వామ్యం మీరు మళ్ళీ చెప్తున్నాను ఎస్ అతని మీద మీరు ఒత్తిడి తీసుకొచ్చుంటారు లేని మాటలతో చెప్పించిన ప్రయత్నం చేసి ఉంటారు అందుకే ఆ ఒత్తిడి తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నచ్చు లేదు అది హత్య అయితే విరూపించండి తెలిసి అత్యసి మిమ్మల్ని తేని చర్య తీసుకుని అవడుతున్నాడు మిమ్మల్ని